హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఏంటి ఈరోజు ఉదయాన్నే ఇలా మీకు కనిపిస్తున్నాను అనుకుంటున్నారు కదా? ఏం లేదండి, ఈరోజు నేను చాలా రోజుల తర్వాత ఈ వ్లాగ్ తీస్తున్నాను. చాలా రోజులు కాదండి, చాలా నెలల తర్వాత, మా నాన్నగారు చనిపోయిన తర్వాత నేను ఫస్ట్ తీసే వ్లాగ్ ఏమో ఇది మన టెర్రస్ మీద. ఈరోజు మన టెర్రస్ మీద నేను చేయబోయే పనులు, నేను ఈ మధ్య మా దగ్గరలో ఉన్న ఊరికెళ్ళి ఒక నర్సరీలో చాలా మొక్కలు తెచ్చుకున్నాను అన్నాను కదా, ఆ మొక్కల విశేషాలు అన్నీ ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. Welcome back to our channel Siri Sithraalu. నాన్న చనిపోయిన తర్వాత నా పైన టెర్రస్ అంతకుముందు ఎంత పచ్చగా ఉండేదో తర్వాత అంతా ఎడారిగా మారిపోయిందండి. ఇంకా అసలు నాకు దీని మొక్కల మీద అన్నిటి మీద ఇంట్రెస్ట్ పోయింది. తర్వాత కొన్ని రోజులకి తప్పదు కదా, మన రొటీన్ లైఫ్లో పడతాం కదా, అట్లా మళ్ళీ నేను నాకు నేను సర్ది చెప్పుకొని అట్లా చేసి మళ్ళీ నేను దీన్ని అప్పటిలాగా తయారు చేసుకోవాలి, ఈ పచ్చదనంలో బ్రతకాలి బ్రతికినంత వరకు. ఎందుకోనండి తెలీదు, అసలు మొక్కలంటే చాలా ఇంట్రెస్ట్ నాకు ఫస్ట్ నుండి కూడా. ఏదో యూట్యూబ్ కోసం అని తెచ్చి చేసుకునేది కాదు, నేను అంతకు ముందే స్టార్ట్ చేశాను ఈ టెర్రస్ మీదది. చూద్దాం ఈరోజు అసలు నేను అక్కడ నర్సరీ దగ్గర నుండి చాలా పండ్ల మొక్కలు పూల మొక్కలు తెచ్చుకున్నాను. ఇవన్నీ వేసి ఒకప్పుడు నా నర్సరీ నా టెర్రస్ ఎలా ఉందో మళ్ళీ అలా చేసి సంతోషంగా నా ఆనందాల్ని మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. చూసేద్దాం రండి. ఫస్ట్ నేను ఏమేం మొక్కలు తీసుకొచ్చాను అనేది చూపిస్తాను. నేను ఈ మధ్య ఒక 10-15 రోజుల క్రితం ఇక్కడ దగ్గరలో ఒక ఊరికి వెళ్ళాను. అది మా వారి స్నేహితులది కూడా అక్కడ నర్సరీయేనండి. మన నర్సరీలో ఓన్లీ యూకలిప్టస్ జామ మొక్కలు మాత్రమే దొరుకుతాయి. కానీ వారి నర్సరీలో, మా వారి స్నేహితుల నర్సరీలో అన్ని పూల మొక్కలు పండ్ల మొక్కలు అన్నీ దొరుకుతాయి. అసలు ఏమున్నాయా అని విజిట్కి వెళ్ళాను. దీని ముందు బ్లాగ్ ఒకసారి చూడండి మీరు, ఏమేమి తెచ్చుకున్నాను అక్కడ ఏమేమి ఉన్నాయి అనేది అంత డీటెయిల్గా ఉంటుంది. అయితే ఈరోజు నేను ఎంత ఆశో నాకు సొంత నర్సరీలా అనిపించింది అది మాకు, మా సొంత నర్సరీలాగా. అందుకని ఇష్టమైన మొక్కలన్నీ తెచ్చుకున్నాను. ప్రతిదీ రెండు రెండు తెచ్చుకున్నానండి. ఒకటి మన టెర్రస్లోకి, ఒక పండ్ల మొక్క వచ్చేసి మన యూకలిప్టస్ నర్సరీలోకని. అక్కడేం పెట్టుకున్నాను అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఈరోజు మన టెర్రస్ మీదకి ఏమేమి మొక్కలు తెచ్చామో చూద్దామండి. ఇది వచ్చేసి బార్బడాస్ చెర్రీ అండి. అసలు ఇంతకుముందు ఇది నా దగ్గర ఉండేది. అసలు ఎంత బాగా వచ్చాయో కాయలు. ఈ బార్బడాస్ చెర్రీ టేస్టీగా ఉంటుంది, వర్షాకాలం ఎక్కువగా కాస్తాయి. మనకిది కుండీలో కూడా కాస్తుందండి. మీరు కూడా ఇట్లాంటి చిన్న మొక్కలు మీకు వీలైతే దగ్గరలో ఉంటే తీసుకొచ్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి చూద్దాం, ఇది రాధా మనోహరం అండి. ఇది పూల మొక్క. ఇది నాకు కరెక్ట్గా ఐడియా లేదండి, కొన్ని మొక్కలు అసలు తెలియనివి కూడా తెచ్చుకున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఇవన్నీ మన నాటు వెరైటీలకి మించినవైతే కాదు, కానీ వెరైటీ ఉండాలి అని ఆతృతతో కొత్త కొత్తవి కూడా నేను గార్డెన్లో కాయించగలిగాను. ఆ సంతోషాన్ని పొందాలని ఇవి తీసుకొచ్చాను. ఇదేదో చెర్రీ అని ఇచ్చారు, నాకు కరెక్ట్గా ఐడియా లేదండి. ఒకసారి ఆకు చూడండి, ఎవరికైనా ఐడియా ఉంటే నాకు ఒకసారి చెప్పండి. లేదంటే నేను ఇది కాసేలోపు వాళ్ళనే ఇది ఏం మొక్కో కనుక్కొని నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి స్టార్ ఫ్రూట్ అండి. స్టార్ ఫ్రూట్ కూడా 2 మొక్కలు తెచ్చుకున్నాను, ఒకటి మన నర్సరీలోకి, ఒకటి ఇక్కడికని. ఈ స్టార్ ఫ్రూట్ కూడా మనకి కుండీల్లో కాస్తుందండి. చాలామంది నర్సరీ ఫస్ట్ పండ్ల మొక్క అంటే ఇలాంటివే వేసుకుంటారు టెర్రస్ మీద. కొత్తగా చేసేవాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇది ఈజీగా కాసే పండ్ల మొక్క. ఇది రిచ్ సి విటమిన్ ఉంటుంది ఇందులో, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి మీరు కూడా వేసుకోవచ్చు. మీకు దగ్గరలో ఏమైనా నర్సరీస్లో దొరికితే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది క్యాట్ I అంటండి. ఇది కూడా నేను కొత్తగా వింటున్నాను, అసలు చూద్దాం ట్రై చేద్దామని. అయితే మేము తీసుకొచ్చినప్పుడు దీనికి కాయలు కూడా ఉన్నాయండి, అన్నీ అయిపోయాయి. ఏంటంటే ఇవి నేను తీసుకొచ్చి 10-15 రోజులైంది. కానీ నేను దీన్ని వెంటనే ఎందుకు నాటలేదంటే, ఎప్పుడైనా మనం మొక్కలు నర్సరీ నుండి కానీ కొత్త ప్లేస్ నుండి కానీ తీసుకొచ్చుకుంటే వాటిని వెంటనే నాటకూడదండి. అవి అక్కడి నుండి మన వాతావరణానికి అలవాటు పడడానికి టైం పడుతుంది కదా. అందుకోసమని మనం మన గార్డెన్లోకి తీసుకొచ్చుకున్న తర్వాత ఒక వారం 10 రోజులు గ్యాప్ ఇచ్చి వేసుకుంటే మంచిదండి. ఇది క్యాట్ I అంట, ఇది ఒక పండ్ల మొక్క. ఇది కూడా షుగర్ పేషెంట్స్కి అట్లా మంచిది అన్నారు. కానీ ఈ పండు చాలా చిన్నగా అనిపించింది. లేదండి మీరు టబ్బులో అది వేసిన తర్వాత మొక్క పెరిగితే కొంచెం పెద్దగానే అవుతుంది అన్నారు. చూద్దాము, ఇది నెక్స్ట్ మనకు కానీ పండు వస్తే మీకు తప్పకుండా చూపిస్తాను. ఇది వేసుకోవచ్చా లేదా అనేది మీకు నెక్స్ట్ మనకు పంట వచ్చిన తర్వాత చెప్తాను. నెక్స్ట్ మొక్క వచ్చేసి వాటర్ యాపిల్. వాటర్ యాపిల్ ఇప్పుడు తెలియని వాళ్ళు లేరు కదా, చాలామంది కొంచెం ప్లేస్ ఉన్నా కూడా ఈ మొక్క నాటుకుంటున్నారు కదా. ఇది వచ్చేసి రెడ్దండి. రెడ్ వైట్ రెండు తెచ్చుకున్నాను. ఒకటి మన యూకలిప్టస్ నర్సరీలో వేద్దాము, ఒకటి మన ఇక్కడ గార్డెన్లోకి. ఇవి కూడా మనం ముందు మన ఈ టెర్రస్ మీద నేను ఇవి కాయించాను, గుత్తులు గుత్తులుగా వచ్చాయండి. కాకపోతే కొన్ని కారణాల వల్ల నా నర్సరీలో మొక్కలన్నీ ఎండిపోవడం వల్ల మళ్ళీ నా జర్నీ మొదటి నుండి స్టార్ట్ చేశాను అనమాట. ఇది వాటర్ యాపిల్. నెక్స్ట్ వచ్చేసి ఇది మెరాకిల్ అండి. ఈ మెరాకిల్ ఫ్రూట్ అనేది నేను దీని గురించి చాలా సార్లు విన్నాను. ఇది చూడగానే నాకు అక్కడ చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఈ మొక్క కోసం నేను చాలా రోజుల నుండి వెతుకుతున్నాను. అంటే వినడమే కానీ నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. ఇదంట పండు, ఒక పండు తింటే 1 అవర్ 2 అవర్స్ వరకు మన నోరంతా ఆ తీపికి అలా తియ్యగా అనిపిస్తుందంట. మనం ఏదైనా చేదు వస్తువు తిన్నా మనకి అది తెలియదంట ఆ టేస్టు. అందుకేనేమో మరి దీనికి మెరాకిల్ అని పేరు వచ్చింది. అయితే యాక్చువల్గా ఇది కూడా మాకు ఇచ్చినప్పుడు ఒక పండు ఒక పచ్చికాయ ఉంది. నేను ఒక పండుని తిని చూశాను. నాకు మరి నేను విన్నంత గొప్పగా అయితే నాకు అనిపించలేదు. మరి నేను ఒక్క పండు తినడం వల్ల నాకు టేస్ట్ తెలియలేదో ఏమో తెలీదు. ఇవి కూడా వచ్చిన తర్వాత మీకు చెప్తాను వీటి టేస్ట్ అనేది. దీనికి కూడా ఇగో పూత అది ఉందండి. చాలా చిన్నగా వస్తాయి పూలు, కాయలు కూడా వేపకాయల్లా ఉన్నాయన్నమాట. చూద్దాము, మనకి ఇది ఫ్రూటింగ్ వచ్చిన తర్వాత నేను చెప్తాను. ఆశ ఎక్కువ కదా మనకి. ఈ పండ్ల మొక్కలు రెండు తెచ్చుకున్నాను నేను, ఒకటి కాదు. చూడండి, మెరాకిల్ ఫ్రూట్ రెండు తెచ్చుకున్నాను. ఇవి కుండీలో అయినా మంచిగా వస్తాయండి. ఇవన్నీ కుండీలో వేసుకుంటాను. ఇవన్నీ నాటేటప్పుడు కూడా మీకు చూపిస్తాను, పాట్ మిక్స్ ఎలా చేస్తాను, ఇవన్నీ ఎలా నాటుకుంటాను, ఇవన్నీ కూడా మనం ప్రతిదీ నేను ఈ మొక్క తీసుకొచ్చిన దగ్గర నుండి ఇది నాటి ఈ పండు వచ్చి ఫలం ఎలా ఉంది ప్రతిదీ మీకు ఇక నుండి అప్డేట్ ఇవ్వాలనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇది వైట్ తెల్ల నేరేడండి. ఈ తెల్ల నేరేడు కూడా చాలా ఔషధ గుణాలు ఉన్న మొక్క అని, ఇది విత్తనము, ఆకు, పండు అన్నీ దీనివల్ల ఉపయోగాలు ఉన్నాయని చెప్తుంటారు. అందుకని ఈ మొక్కను కూడా తీసుకొచ్చాను నేను. ఇవి రెండు తీసుకొచ్చాను, ఒకటి నర్సరీలో వేద్దాము, ఒకటి ఇక్కడ వేద్దామని చూద్దాము. ఇది కూడా తీసుకొచ్చినప్పుడు పండ్లతో ఉందండి, ఇప్పుడు పండ్లన్నీ రాలిపోయాయి. ఇది తెల్ల నేరేడు. నెక్స్ట్ వచ్చేసరికి నిమ్మండి. ఇది ఏం నిమ్మని ఇచ్చాడండి?
తైవాన్ నిమ్మ.
తైవాన్ నిమ్మ. నిమ్మలో కూడా తైవాన్ ఉంటుందా? ఆహా, నాకు జామలోనే తైవాన్ జామ తెలుసు కానీ నిమ్మ ఉంటుందని తెలీదు. అయితే ఇది కూడా స్పెషల్గా ఆయన చెప్పి మరీ ఇచ్చారండి ఈ నిమ్మ గురించి. ఇది కూడా బాగా వస్తాయంట కాయలు, తైవాన్ నిమ్మ అంట.
6 మంత్స్లో కాస్తుంది.
6 మంత్స్లో, 6 మంత్స్లో వస్తుందంట. చూద్దాం మనం వేసి. ఇవి కూడా రెండు మొక్కలు తీసుకొచ్చానండి, ఒకటి నర్సరీలో పెట్టుకుందాం, చూద్దాం నేలలో వేసిన దానికి మనం పాట్లో వేసిన దానికి తేడా డిఫరెన్స్ ఏముందనేది ఒకసారి అబ్జర్వ్ చేద్దాము. దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చా లేదా అనేది నేను మీకు చెప్తాను. ఇది తైవాన్ నిమ్మ. లాస్ట్ వచ్చేసరికి చూడండి, ఇది కూడా నాకు కరెక్ట్గా తెలియదండి ఈ ఫ్రూట్ పేరు, దీనికి ట్యాగ్ కూడా లేదు. మీరెవరైనా తెలిస్తే చెప్పండి. దీని చెట్టు నిండా పూలు ఉంటాయి. ఈ పూలు మాత్రం అసలు విరజాజుల కన్నా ఎక్కువ స్మెల్ వస్తాయి. కానీ ఇదేదో పండ్ల మొక్కే, ఏదో ఫ్లమ్ అని చెప్పాడండి ఆ అబ్బాయి, నాకు కరెక్ట్గా ఐడియా రావట్లేదు. ఇది కాసిన తర్వాత, ఇది నిజంగా కాస్తే మళ్ళీ దీని గురించి డిస్కస్ చేస్తా, లేదంటే వదిలేస్తాను. ఇవి కాకుండా కొన్ని నేను పూల మొక్కలు కూడా తీసుకొచ్చాను. ఆ పూల మొక్కలు నాటుతూ నెక్స్ట్ వ్లాగ్లో, ఎందుకంటే చాలా లాంగ్ అయిపోతుంది కదా, ఆ పూల మొక్కలన్నీ నాటుకుంటూ నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను వాటి గురించి. ఇదండి ఇట్లా నాకు తోచిన వరకు నాకు తెలిసిన పండ్ల మొక్కలు ఎంతో ఆశతో తెచ్చుకున్నాను. చూద్దాము మళ్ళీ మన టెర్రస్ గార్డెను పూర్వంలా తయారు చేయాలని ఆశతో ఇన్ని మొక్కలు తెచ్చుకున్నాను. నచ్చాయా మీకు? నచ్చే ఉంటాయి అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు కూడా ఇలా సంతోషంగా పచ్చని మొక్కల్లో గడపండి, మొక్కలు తెచ్చుకొని పెంచుకోండి, కూరగాయలు ఆకుకూరలు సొంతగా పెంచుకోండి, ఆరోగ్యంగా ఉండండి. అందరం పండించుకుందాము, వాటిని కోసుకొని వండుకుందాము, సరేనా? మరో నెక్స్ట్ వీడియోలో మరో మంచి వీడియోతో ఇవన్నీ నాటుకుంటూ పచ్చదనం గురించి, ఆరోగ్యం గురించి మంచి మాటలు చెప్పుకుందాం, ముందుకెళ్దాం. సర్వే జనా సుఖినో భవంతు.